నమస్తే అండి. ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా, కెమికల్స్ వాడతారు అని భయం లేకుండా భగవంతుడు మనకు ఇచ్చిన ఒక దివ్యమైన ఆకుకూర గురించి వివరిస్తాను. అది ఏ పునర్నవ. మన ఆంధ్ర వాళ్ళైతే తెల్ల గలిజేరు అని అంటారు. తెలంగాణ వాళ్ళైతే తెల్ల గజ్జల కూర అని పిలుస్తారు. దీనిలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు. కాండము తెల్లగా, ఆకులు మంచి లైట్ గ్రీన్గా ఉండేది తెల్ల గలిజేరు. కాండము ఎర్రగా, ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండేది ఎర్ర గలిజేరు. తెల్ల గలిజేరులోనే ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. మీరు చూస్తున్న ఈ గలిజేరు తోట కాదండి, ఇది ఒక పార్కు. మొన్న మే నెలలో హైదరాబాదులో బాగా వర్షాలు పడినప్పుడు మణికొండ షేక్పేట ఏరియాలోని పార్కులో ఈ తోట కనిపించిందండి. ఇది వర్షాలు పడంగానే ఎలా వస్తుందో కానీ ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటుంది. ఆయుర్వేద వైద్య విధానంలో పునర్వసు పునర్నవను ఎక్కువగా ఉపయోగిస్తారు. పునర్నవ అనే పేరులోనే దీని ప్రత్యేకత తెలుస్తూ ఉంటుంది. మానవ శరీరంలోని ఏ అవయవం అన్నా పాడైపోతే మళ్ళీ పునర్నిర్మించుకునే శక్తి ఈ తెల్ల గలిజేరుకు ఉంది. కొత్త సెల్స్ను ఉత్పత్తి చేసే శక్తి దీనికి ఉంటుంది. మన భరత భూమిలో ఎన్నో వేల రకాల ఆకులు ఉంటాయి. ఒక అద్భుతమైన ఆకుకూర పునర్నవ. మన భారతదేశమే ఔషధాల గని. ఈ పునర్నవ ఆకులు కొంచెం గుండ్రని ఆకారం కలిగి ఉంటాయి. ఇది ఇది వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ కాలవ గట్ల మీద, పొలం గట్ల మీద, రోడ్డు ప్రక్కల ఖాళీ ప్రదేశాల్లో, మన పెరడులో, కుండీలలో ఒక కలుపు మొక్కగా పెరుగుతూ ఉంటుంది. దీని గురించి పల్లెటూర్లో అయితే చాలామంది పెద్దవాళ్లకు తెలుస్తుంది. కానీ ఈ ఆధునిక జీవనంలో పట్టణాల్లో, నగరాల్లో ఉన్న వాళ్లకు తెలియకపోవచ్చు. దీని గురించి తెలిస్తే అసలు ఎవరూ వదలరు. దీనిని జంతువులు అంటే ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు మొదలైనవి ఈ ఆకును తిని బాడీని ఆటోమేటిక్గా రిపేరు చేసుకుని ఆరోగ్యంగా జీవిస్తాయి. ఈ మొక్కను సమూలంగా ఉపయోగించవచ్చు. అంటే వేర్లు, ఆకులు, కాండము మొదలైనవి. ప్రముఖంగా కిడ్నీ సమస్యలు ఉన్నవారికి సంజీవని ఈ తెల్ల గలిజేరు. పరగడుపున ఈ ఆకురసాన్ని ఇరవై ఒక్క రోజులు త్రాగితే క్రియాటిన్ లెవెల్స్ సరి అవుతాయి.
డయాలసిస్ పేషెంట్లు ఒక నలభై రోజుల పాటు దీనిని రసం తీసుకుని త్రాగితే కిడ్నీ సమస్యలు తగ్గుముఖం పడతాయి. పునర్నవకు మూత్రంలో ప్రోటీన్ పోయే సమస్యను తగ్గించే గుణము ఉంది. దీనిని ఆహారంగా తీసుకుంటే హెమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. రక్తహీనత సమస్య దరిచేరదు. కళ్లకు సంబంధించిన వ్యాధులకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. కంటి చూపు మెరుగవుతుంది. గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుతుంది. పునర్నవ వేర్లు ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. పచ్చకామెర్ల వ్యాధికి కూడా దీనిని వాడతారు. శరీరంపై వాపులు, ఉబ్బు కామెర్లు, రక్తహీనతకు ఉపయోగిస్తారు. విపరీతమైన దురదల సమస్య ఉన్నవారు దీనిని పేస్ట్గా నూరి రాసుకుంటే దురదల నుంచి ఉపశమనం కలుగుతుంది. బోధకాలు సమస్యకు కూడా దీనిని ఉపయోగిస్తారు. మైగ్రేన్ తలనొప్పికి మంచి మందు. రక్తహీనత వలన పాలిపోయిన వారు దీనిని వాడితే త్వరగా కోలుకుంటారు. మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళు బాగా ఉపయోగపడుతుంది. కీళ్లవాపు, కీళ్లవాతము ఉన్నవారు దీనిని ఆహారంలో చేర్చుకుంటే ఎంతో ఉపశాంతిని పొందుతారు. కొంతమందికి తల తిరుగుతూ ఉంటుంది. వారు కూడా దీనిని ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. నిద్రలేమితో బాధపడే వారికి మంచి ఔషధము. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. లుకేమియా వ్యాధికి ఉపయోగిస్తారు. లివర్ సమస్యలకు మంచి ఔషధము. దీనిని ఆహారంలో చేర్చుకుంటే ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా బాగుంటుంది. కిడ్నీలో స్టోన్స్ రాకుండా కాపాడుతుంది. స్త్రీలలో వచ్చే వైట్ డిశ్చార్జ్ను కూడా అరికడుతుంది. కరోనా టైంలో దీని పేరు చాలా మందికి తెలిసినది. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విపరీతంగా పెరుగుతుంది. ఇది నేల మీద పాకుతూ విస్తరిస్తూ వెళుతుంది. దీనిని తమిళనాడులో అయితే రైతులు పంట పొలాల్లో పండించి మార్కెట్లో ఆకుకూరగా అమ్ముతారు. దీనిని పరగడుపున ఒక గుప్పెడు ఆకులు మరిగించి కషాయంలా చేసుకుని త్రాగితే మంచి ఫలితము ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈజీగా త్రాగవచ్చు. ఇడ్లీలు వేసుకునే పిండిలో కొన్ని ఆకులు కలిపి ఇడ్లీ వేసుకుని తినవచ్చు. దీనిని కందిపప్పులో, పెసరపప్పులో వేసుకుని వండుకుని తింటే చాలా బాగుంటుంది. కొందరు శనగపిండిలో కలిపి పకోడీలు వేసుకుని స్నాక్స్ కాక కూడా తింటారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, కొన్ని రకాల వ్యాధులు ఉన్నవాళ్ళు ఆయుర్వేద వైద్య నిపుణుల సలహా మేరకు వాడటం మంచిది. ఇన్ని సుగుణాలు ఉన్న ఆకుకూరను తప్పకుండా వాడదాం. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే subscribe చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.